అమ్మమ్మ ఒక్కటి ఒక్కటి అమ్మమ్మ వాస్తవం అది, వాస్తవం అది. ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. ఒకటే సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి. అమ్మమ్మ మనం కూడా మన ఇళ్ళలో కూడా ఎన్నో అవకతవకలు ఉంటాయి. అది ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు మీరు ఆగండి, నేను చెప్పింది అర్థం చేసుకోండి. మీరు అడిగేది వాస్తవమే. మీకు పింఛన్ల విషయం
ఎక్కడ పోయేటోడు అక్కడే పోతాడు, ఎక్కడ పోయేటోడు అక్కడే. జరకంత పైస ఖర్చు అవుతుందా? ఆ బస్సు ఎందుకైతే వచ్చినది? ఈ బస్సు పెట్టినావు, ఇంకేదన్నా ఇస్తే బాగుండిపోవు, మంచి బతికేది.
అడగాలి. మీ బాధ మీరు అడుగుతారు.
సోరాడి పోతుంది ఎక్కడో చెట్లు పట్టేస్తున్నాడు బస్సులు పెట్టి.
బస్సు బంద్ చేయాలంటావా ఇప్పుడు?
అవును, మంచిగా బస్సు.
బంద్ చేయాలి కదా, అదే అంటున్నా. బస్సు ఎందుకంటే
జరకాని పైసలు అయితున్నాయి, కోట్ల పైసా
కోట్ల రూపాయలు పోతున్నాయి.
పోతున్నాయి.
ఖచ్చితంగా బస్సు బంద్ చేయాలి.
పని చేయాలి మరి.
బస్సు
మీరు అడిగిరు 6 గ్యారంటీలల్లా ఏమొచ్చినాయి అని అడుగుతున్నారన్న.
నేనేమంటున్నాను,
వాస్తవమే, బరాబర్. మీరు అడిగిన క్వశ్చన్ వాస్తవమే.
ఓకే,
కాకపోతే మనకు మేనిఫెస్టోలోనే ఫస్ట్ పెట్టేసిర్రు 6 గ్యారంటీలు అన్న.
దాదాపులో ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుందా ప్రభుత్వం వచ్చి?
2 ఏళ్ళు ఎక్కడ అయింది?
ఏడాది అవుతుందా?
సంవత్సరం అవుతాను
ఏడాదిలో ఒక్కసారి కూడా మా భార్య కరీంనగర్ అంటే అంత పని ఇక్కడ పల్లెటూరులో పడదు, ఆ విలేజ్లలో పడదు, ఎక్కడ పడదు.
అన్న. నేనేమంటున్నా అంటే అదైతే ఫస్ట్ మేనిఫెస్టోలో ఉన్నది కదా అన్న.
సిటీలో దేనికి పడుతుంది చెప్పాలా? సిటీలో జాబ్ చేసుకునే వాళ్ళకి ఇది పడుతుంది, ఇది వర్తిస్తుంది. దాదాపులో మినిమం సిటీ, ఓన్లీ సిటీకి వర్తిస్తుంది, మినీ బస్సు సిటీకి వర్తిస్తుంది.
మహిళలకు అన్న నేనేమంటున్నా విను
మళ్ళీ సిలిండర్ అంటావు కదా, సిలిండర్ ఇంతవరకు దేనికి అమలు కాలే, సిలిండర్ అమలు కాలే.
అన్న. అన్న అన్న ఒక్క నిమిషం మాట్లాడు.
చెప్పు, నువ్వు 5 లక్షలు ఇస్తా అన్నారు కదా, 5 లక్షలు కూడా దేనికి పని చేయలే. 5 లక్షలు ఉన్నాయి కదా,
ఆగు అన్నా నేను.
5 లక్షలు అన్నారు కదా, దేనికి పని చేయలే. ఆడోళ్ళకి పింఛన్ అన్నారు 2500 రూపాయలు అన్నారు, అవి ఇంతవరకు అమలు కాలే, అమలు కాలే.
మీ ఊరికి వస్తలేరా అన్న?
ఎవరికి వచ్చినాయి? ఒక్కరు ఒక్కరు చూపి.
నాయకులు వస్తలేరా?
ఎవరు?
నాయకులు వస్తలేరా మీ ఊరికి?
ఏ నాయకులు?
దీనికి సంబంధించిన వాళ్ళని అడుగు ఈ క్వశ్చన్, వాళ్ళని అడగండి.
మాకు నాయకులు చెప్పుర్రి, ఏ నాయకులు? వాళ్ళు రాయలేదు ఇంతవరకు, ఒక్క రూపాయి కూడా హామీ కాలే.
ఆ క్వశ్చన్ వాళ్ళని అడుగు నువ్వు, అది కరెక్ట్. వాళ్ళని అడిగితే కరెక్ట్.
ఇక్కడ కూడా
మేము వస్తాయి అని చెప్పడం కోసం వచ్చినాం కానీ అది నీ ఇష్టం, అది నీ ఒపీనియన్, అది నీ ఒపీనియన్ అన్న, అది నీ ఒపీనియన్.
రావు, రావు. ఇంకా 5 ఏళ్ళు కాదు, ఇంకా 3 ఏళ్ళు కూడా మీరు కొట్లాడే రావు. అది చేయాలి. అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, కానీ అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, మేమే గులాం అవుతాం, మేమే గులాం అవుతాం. కానీ ఇంతవరకు ఏం రాలే, ఏ హామీలు కూడా సక్సెస్ కాలే.
అయితే బాబు నేనేమంటున్నా అంటే మీరు అడిగేది తప్పు అంటలేను నేను.
మాకు అనిపించేది అంటే సక్సెస్ కాలే. మేము రైతులను కొట్లాడా మాకు
నేను ఫస్ట్
నేను పాడురి ఏమని ఒక్క హామీ అమలు కాలేదు.
ఆమె అమలు కాకుంటే నేను కూడా ఏం చేయలేను.
వాడితే మాత్రం
పాట పాడితే ఒకటి కూడా హామీ కరెక్ట్ కాలేదు.
ఏ గని బాబు ఈ పాట పాడాలి, పాడతా.
అందుకే మేము ఇవి ఇస్తారట అని చెప్తున్నామే, అడిగినా చెప్తలేరు.
పాడండి, నాకు కూడా ప్రభుత్వం ఇష్టమే, కానీ ఒక్కటి ఎక్కడ ఉంది?
ఎందుకే రామ్లాల్ ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి కానీ ఆ 4 సంవత్సరాలు అనుభవించినాక అప్పుడు అనుభవిస్తుంది.
6 గ్యారెంటీలు ఎక్కడున్నాయి చెప్పు? ఉన్నాయి ఎక్కడన్నా గ్యారెంటీ? ఇంతవరకు ఒకటి హామీ కాలేదు, సక్సెస్ కాలేదు.
ఏమంతా
కనీసం 2500 ఎవరికి ఇచ్చి లింగాపురంలో ఏ అందుతుంది?
అంతే కదా.
కానీ అవి అమలు చేసినప్పుడే మేము ఐసాబ్ కొడతాం అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే, 4 సంవత్సరాలు 4 సంవత్సరాలకి వాళ్ళ
ఇంకా 4 సంవత్సరాలు కాదు, నువ్వు చేసేది 3 సంవత్సరాలే, మళ్ళీ ఏడాదికి తర్వాత అయిపోయా ఇక నేను దులుపుకొని పోవుడేనా?
అయిపోయా అంతే ఇక.
ఇప్పుడు ఇంతవరకు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేంజ్ ఏముంది అనేది కావాలి. చేంజ్ చేస్తారా? చేస్తారా ఎవరైనా? మీరు పాటలు పాడే వాళ్ళు చేంజ్ చేస్తారా? అక్కడ ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తారా? ఇది కంటిన్యూ నడితే కదా జరిగేది. ఇట్లున్న కంటిన్యూ చేయాలి. దీన్ని తీసేసేందుకు గత ప్రభుత్వం కంటిన్యూ ఉండాలి కానీ తప్ప తీసేసి కొత్త హామీలు పెట్టిన కొత్త హామీలు ఒక్కటి సక్సెస్ అయిందా? అయిందా? ఏమన్నా అయిందా? ఇక్కడ మీకు తెలుస్తుండగా పాటలు పాడుతుండగా ఏ విలేజ్లలో ఒక్కరికి 2500 వచ్చినాయా? 500 కట్ అయినాయా? ఒక బస్సు పెట్టి బస్సు దేనికి పని చేస్తుంది? మాకు పని చేస్తుంది బస్సు? రైతులు పోతారా? దేనికి పని చేస్తుంది బస్సు?
గ్యాప్ ఉందా పోతారు.
మీరు ఎందుకు పాడు అవసరం లేదు, మీరు వాడకూరి.
అది ముందే చెప్తే మంచిగా పోతుంది కదా, ఆడపోతు ఇంటికన్నా పోతుంది.
దేనికి 6 గ్యారంటీ దేనికి పని చేయాలి? ఓకే ఓకే ఓకే, నాకు దండం పెడతా, నాకు సమాధి అయింది కానీ కాకపోతే ఇట్లా వద్దు.
నువ్వు నా పేరు చెప్పి కూడా నువ్వు నేను చెప్తే నువ్వు అట్లా కాదే, పాట పాడేది నేను రాసేది ఉందా పూర్తి ఉందా? నా దగ్గర ఉందా?
మాకు పాడద్దంటలేదు, నువ్వు వాడు.
అధికారులు వచ్చినప్పుడు నువ్వు అడిగే, నువ్వు అడుగు, అధికారులు వచ్చినప్పుడు అడుగు.
అదు ఎమ్మెల్యేతో అధికారులు సక్సెస్ చేసినప్పుడు మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అయ్యో బాజాగా గుండె అధికార ఇది సక్సెస్ అయినాడు గుండె చెప్పుకొని పాడు, మేము కూడా నీ ఉంటాం.
మాకు అరే సక్సెస్ అని కాదే,
అరే ఒక్క ఆమె సక్సెస్ కాలేదు, ఏం పాటలు ఇది?
ఎందుకంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉన్నది, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఉన్నది.
ఏది కాలే, ఏది కాలే. ఎవరికి ఉంది? ఎవరికి ఉంది? నువ్వు ఇప్పుడు మా ఊళ్ళో చూడు, ఎవరికి లేదు, లేదు. ఈ ఊళ్ళో మొత్తం లేదు. ఈ ఊళ్ళో ఇంత పెద్ద నాయకులు ఉన్నారు కదా, congress నాయకులు, ఒక్కడు కూడా చేయించాలి ఏ పథకాన్ని.
ఇవన్నీ